అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు జంతుశాస్త్రం విభాగంలో సీనియర్ విద్యార్థినులకు జూనియర్ విద్యార్థినులు వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థినులంతా కూడా సాంప్రదాయ వస్త్రాలతో హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా విభాగం అధిపతి ప్రొఫెసర్ మురళీధర్రావు మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం జంతుశాస్త్రం విభాగంలో సీనియర్ విద్యార్థినులకు జూనియర్ విద్యార్థినులు వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. జంతుశాస్త్రం విభాగంలో సీనియర్ విద్యార్థినులు ఇక్కడ మంచి ఉన్నత అభ్యాసాన్ని అభ్యసించి భవిష్యత్తులో జంతుశాస్త్రం విభాగంలో వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి విద్యార్థినులు చేరుకోవాలని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం జంతుశాస్త్రం విభాగం అధిపతి ప్రొఫెసర్ మురళీధర్రావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం, జంతుశాస్త్రంలోని సీనియర్ విద్యార్థినులు, జూనియర్ విద్యార్థినులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవి చెమట ఉన్నప్పుడు.
అమ్మాయి సీనియర్స్తో ఈరోజు జంతుశాస్త్ర విభాగం కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం విద్యార్థులు, ప్రీవియస్ విద్యార్థులు అంటే ఫస్ట్ ఇయర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ అనేటువంటి ఇచ్చారు. ఇందులో ఈ ఈ యొక్క పార్టీ ఘనంగా జరిగింది. పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలా, ఏమిటి, ఎలాగా ప్లానప్ చేసుకోవాలా అనేటువంటి ముఖ్య అంశాల గురించి అటు సీనియర్లు, జూనియర్లు, అధ్యాపకులు, ప్రొఫెసర్లు అందరూ దీని గురించి కూలంకుషంగా చర్చించారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు విద్యార్థి కూడా నేర్చుకునేటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క విద్యార్థి తన యొక్క అనుభవాలను పంచుకున్నారు. ఇందులో ప్రతి ఒక్క జూనియర్ విద్యార్థి సీనియర్ విద్యార్థితో ఇంటరాక్ట్ కావడము ఇదొక ముఖ్యమైనటువంటి ఘట్టంగా భావిస్తున్నాము. సో ఇందులో అందరూ కూడా కొత్త విషయాలు నేర్చుకున్నారు. సో జీవితంలో నెక్స్ట్ ఎలా ప్లానప్ చేసుకోవాలా, ఎలాంటి ప్రణాళికలు రచించుకోవాలా అనేటువంటి ముఖ్య విషయాలన్నీ కూడా నేర్చుకున్నారు.
శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర విభాగంలోని సీనియర్ విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు వీడ్కోలు సభ ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్ విద్యార్థులు చక్కగా రెండు సంవత్సరాలు వాటితో పాటు ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకొని ఇక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి బయటికి వెళ్ళు సందర్భంగా ఈ యొక్క వీడ్కోలు సభను ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. వీరందరూ కూడా ఆ యొక్క మంచి అవకాశాలను తీసుకుని యూనివర్సిటీకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను.
అమ్మాయి సీనియర్స్తో.